గుడ్ మార్నింగ్ చిల్డ్రన్స్ ఏ క్లాస్ మీరు వెరీ గుడ్ ఈరోజు మీకు గుణింత పదాల చట్టము ఓకేనా దీంట్లో చూడు ఇక్కడ ఇక్కడ ఒక ఒక రో ఉంది చూడు ఇక్కడ ఒక రో ఇక్కడ ఒక రో ఇలా సర్కిల్ తిప్పుతూ వీలైన ఎక్కువ పదాలు మనం తయారు చేయొచ్చు ఓకేనా మూడు అక్షరాల పదాలు ఏమైందా చీ ఇదిగో ఈ అబ్బాయి చీ అన్నాడు జయబర్గం నువ్వు చీ అన్నావు ఏం తయారు చేయొచ్చు చీతో పదం చూడు చీ తర్వాత ఏమొచ్చిందా లా ఆ ఇంకేం పెట్టచ్చు కింద తెలుపు చీ ఇదిగో చీ లా ఇంకేం పెడితే సరిపోద్ది పదం అదిగో చూపిస్తున్నాడు పెన్సిల్ తిప్పు అర్ధ తెరుపు నువ్వే జరుపు ఇక్కడ జరుపు ఇక్కడ జరుపు కా ఏ ఏమస్తుంది చదివితే ఏది చిల్లక్క చిలుకనే ఇక్కడ మనం చిల్లక్క అని రాసాం అర్థమైందా చిల్లక పదం వచ్చిందా ఇంకా తాతకి వెనకుండేది ఏంటి నెత్తికి ఆ తాత పిలక ఆ పిలక పి ఎక్కడ ఉందా ఇక్కడ చూపించాలి చూడు అక్కడ పి చూపి చూపించి ఏళ్ళతో పి సెకండ్ రోలో లా రావాలా తిప్పు ఇది ఇది సెకండ్ రో తిప్పు సెకండ్ రోలో లా రావాలా మీరు అందరు కాదు ఆ బిల్లు పడితే పి పి ఇక్కడ ఎదురు పి లా తర్వాత ఇక్కడేం రావాలి ఈ రోలో ఏదే ఆ పీ వచ్చింది లా వచ్చింది ఆ వచ్చేసిందా ఏ వచ్చింది చదువు ఎప్పుడు ఆ చదువు అలా చదువు పిల్లకా ఎవరిది ఎవరిదే తాతది వెరీ గుడ్ నెక్స్ట్ ఇప్పుడు ఆ చిన్న పాప పేడిచేటప్పుడు ఒకటి ఇలా కదిలిస్తాం ఎంత అనిపారా గిల గిలక గిలక ఉందో చూపి ఆ ఓడు చూపి ఫస్ట్ లైన్లో గీ ఉండాలా ఫస్ట్ లైన్లో చూపించాలి గీ ఫస్ట్ లైన్లో ఆ గీ వచ్చిందా సెకండ్ రోలో ఏం రావాలి ఆ తిప్పు తిప్పాలా తిప్పాలా స తిప్పాలా చెట్రూమ్ తిప్పాలా రో సెకండ్ రో తిప్పాలా గీ గీ తర్వాత తిప్పు లా రావాలా గీ కింద రావాలా లా ఆ తర్వాత మూడో రోలో ఏం రావాలి తిప్పు మూడు అక్షరాలు కలిపితే ఎవరు ఆడుకునేది పాప ఆడుకునేది గీలక అయిపోయింది అర్థమైందా ఇప్పుడు ఓకేనా బాగుందా అటువంటి చాలా నోట్స్ తయారు చేయాలి నోట్స్లో రాయండి ఇప్పుడు నోట్స్ పిల్లల చాలా తయారు చేసుకున్న పడవ కూడా వస్తుంది అలా కూడా వస్తుంది ఓకే ఇంకా నోట్స్ ఓపెన్ చేయండి ఎక్కువ తయారు చేయాలా